ఈరోజు ఒక విచారకరమైన రోజు అండి. ఎందుకంటే స్వర్గీయ ఇందిరాగాంధీ గారు చనిపోయిన రోజు అండి. ఆవిడ వర్ధంతి అండి. ఆ వర్ధంతి కార్యక్రమాన్ని ఇక్కడ చర్ల సుశీల వృద్ధాశ్రమంలో జరుపుకుంటున్నామండి. ఇక్కడ ప్రతి మహిళని చూసినా ఇందిరాగాంధీ గారిలో కనిపిస్తున్నారండి. ఎందుకంటే ఆ వయసులో ఇందిరాగాంధీ గారు కూడా చాలా కష్టపడి పనిచేశారండి దేశానికి. ఉక్కు మహిళ అని కూడా ఒక బిరుదు కూడా తెచ్చుకున్నారండి. ఆడవాడికి ప్రధానమంత్రి ఏంటి అని చెప్పి చాలామంది హేళన చేశారండి. అలాంటి వాళ్ళు నోరు మూపించి మంచి మంచి చట్టాలు తీసుకొచ్చి ఈ దేశాన్ని రేసు గుర్రంలాగా నడిపించారండి. అలాంటి ఆవిడ చనిపోతాం మన దేశానికి చాలా దురదృష్టకరమైన రోజు అండి. అలాంటి మహిళ మళ్ళీ పుడతారా అని కూడా ఆశ్చర్యకరం అండి. ఆవిడ చేసిన చట్టాలు అవన్నీ కూడా ఇప్పుడు రన్ అవుతున్నాయి సార్. ప్రతి ప్రాజెక్టు కానీ, ప్రతి ఇండస్ట్రీ కానీ, ప్రతి నౌకాదళం కానీ, ఏదన్నా కానీ Congress పార్టీతో సాధ్యమైందండి. అది కూడా ఇందిరాగాంధీ గారి సారథ్యంలోనే అయ్యింది. మరి ఇప్పుడు గవర్నమెంట్కి చూస్తున్నారు, కూటమి గవర్నమెంట్ చూస్తున్నారు, bjp గవర్నమెంట్ చూస్తున్నారు. ఈ గవర్నమెంట్కి పాత రోజుల్లో Congress పార్టీ గవర్నమెంట్కి తేడా చూశారు, ప్రజలందరూ గమనించారండి. రాబోయే రోజుల్లో Congress పార్టీ పట్టం కడతాకి బహు ఉత్సాహంగా ఉన్నారండి. అలాగే మన దేశాన్ని నడిపించాలంటే ఏకైక వ్యక్తి రాహుల్ గాంధీ గారండి. ఆయన వస్తేనే కానీ ఈ దేశం రేసుగుర్రంలో పరిగెట్టించాలండి మళ్ళీని. అలాంటి ఆయన ఎప్పుడు వస్తారని కూడా చూస్తున్నారండి. ముఖ్యంగా బీహార్లో కూడా అత్యంత వ్యతిరేకత వచ్చిందండి bjp మీద. రానున్న రోజుల్లో ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి Congress పార్టీ ఎంత అవసరం ఉందండి. బడుగు బలహీన వర్గాలు ఈ భూమి మీద బతకాలన్నా, ఇప్పుడు మెతుకులు తినాలన్నా ఈ Congress పార్టీ ద్వారా సాధ్యమండి. ఈ సందర్భంగా ఒకటేనండి, రానున్న రోజుల్లో అతి తక్కువ కాలంలోనే Congress పార్టీ విన్ అవుతుందండి. ప్రజలందరికీ కూడా మంచి రోజులు వస్తాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నానండి. జై Congress, జై Congress, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
జై జై Congress, జై జై Congress. వర్ధిల్లాలి.
జోహార్ స్వర్గీయ ఇందిరాగాంధీ గారికి, జోహార్ స్వర్గీయ ఇందిరాగాంధీ గారికి, జోహార్ స్వర్గీయ ఇందిరాగాంధీ గారికి.